Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం 53వ భాగాన్ని వినేద్దాం. హాస్పిటల్లో జానకి తలకి డ్రెస్సింగ్ చేస్తారు డాక్టర్స్. రాఘవ్, మీరు వెళ్ళండి, పద్మ గురించి తెలుసుకోండి ప్లీజ్. మరోసారి నా పరిస్థితి పద్మకు రాకూడదు. పద్మ ప్రెగ్నెంట్ కూడా, తనకి తన బిడ్డకి ఏదైనా అయితే అలా జరగకూడదు, ఏదో ఒకటి చేయండి అంటూ ప్రాధేయపడుతోంది. అప్పుడే రాఘవ్ అంటూ కంగారుగా వస్తారు వేణు ఇంకా రామ్. జాను, నీకేం కాలేదు కదా అంటూ జానకిని హత్తుకుంటాడు వేణు. నాకేం కాలేదన్నయ్య, కానీ పద్మ అని అంటూ బాధపడుతుంది. జానకికి దెబ్బ తగలడం వలన పద్మను చూడడం అవ్వలేదు రామ్. ఏమైనా తెలిసిందా ఆ కారు గురించి అన్నాడు. నేను వెంటనే పోలీస్ టీంకి కాల్ చేశాను. అన్ని చెక్ పోస్టుల దగ్గర సెర్చింగ్ స్టార్ట్ చేశారు. సీసీటీవీ ఫుటేజ్ని కూడా చెక్ చేస్తున్నారు అంటాడు. ఆ వంశీ ఇదంతా ప్లాన్ ప్రకారమే చేశాడు. Totally trap. వాడు నా కళ్ళ ముందుకు రావడం అంతా కూడా అంటుంటే వంశీ పేరు వింటుంటేనే కసితో రగిలిపోతాడు రామ్. రామ్, వాడు పద్మాకి ఎలాంటి హాని తలపెట్టడు. వాడికి కావాల్సింది మహా. జానకిలానే పద్మాని కూడా అడ్డుగా పెట్టి మళ్ళీ గేమ్ ఆడాలని చూస్తున్నాడంతే. నాకెందుకో వాడు మళ్ళీ అదే గేమ్ ఆడడం లేదనిపిస్తుంది రాఘవ్. అంటే నీ ఉద్దేశం? వాడు ఇంకా ఏదో ప్లాన్ చేస్తున్నాడు అనిపిస్తుంది. లేదంటే మళ్ళీ అదే గేమ్ మనతో ఎందుకు ప్లే చేస్తాడు? ఏది ఏమైనా మహా వాడి సొంతం కాదు. మనం మహాని వాడి దగ్గరికి పంపించాం. మళ్ళీ ఇదే గేమ్ ప్లే చేస్తాడంటావా అంటూ అనుమానంగా అడుగుతాడు. మనం ఇదంతా ఆలోచించే టైం లేదు రామ్ అంటూ ఉండగా రాఘవ్ మొబైల్కి స్ట్రీట్ కెమెరా ఫుటేజ్ వస్తుంది. కెమెరాలో ఆ కారు వన్ టర్న్ తీసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిసేపటికి ఇంకో ఫుటేజ్కి కనపడుతుంది. పోలీస్ ఆ కార్ని సెట్ చేసిన అందులో కేవలం డ్రైవర్ మాత్రమే ఉంటాడు. ఆశ్చర్యంగా చూస్తారు అందరూ. పోలీసులు మళ్ళీ కాల్ చేస్తారు రాఘవ్కి. కొద్దిసేపటికి కాల్ కట్ చేసి అసహనంగా ఫోన్ బెడ్పై విసిరేస్తాడు. ఏమైంది రాఘవ్, ఎనీ ఇన్ఫర్మేషన్? నో అంటాడు రాఘవ్. ఆ కారు ఈ కారు ఒక్కటి కాదు, నెంబర్ ప్లేట్లో మనల్ని డైవర్ట్ చేశాడు అంటుంటే కళ్ళు రెండింతలు చేసి నిలబడిపోతారు. రాఘవ్ అంటే ఇప్పుడు మనం పద్మ ఎక్కడున్నది తెలుసుకోలేమా? మళ్ళీ రాఘవ్ మొబైల్కి కాల్ వస్తుంది. సార్, మీరు చెప్పిన నెంబర్ ట్రేస్ చేశాం అంటూ అడ్రస్ చెప్తారు. Yes, Padma mobile last signal trace చేశారు. రామ్, మనం స్టార్ట్ అవ్వాలి అంటాడు రాఘవ్. జానకిని వేణుతో సింహగిరి పంపి రామ్ ఇంకా రాఘవ్ ఇద్దరు అడ్రస్కి వెళ్తారు. అప్పటికే పోలీసులు రాఘవ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఏమైంది అంటూ ఆతృతగా వస్తాడు రాఘవ్. సార్, మొబైల్ ఇక్కడే కింద పడేశారు. ఈ చుట్టుపక్కలంతా సెర్చ్ చేశాం, కానీ ఆచూకీ తెలియలేదు. రామ్ రాఘవ్ ఇద్దరూ తల పట్టుకుంటారు. రామ్కి కాల్ వస్తుంది మహా నుంచి. రామ్ ఇంకా ఏం తెలియలేదు అనడంతో మహా కూడా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే వచ్చిన వేణు ఇంకా జానుని చూసి పరుగున వెళ్ళి జానుని హత్తుకుని ఏడుస్తుంది. మహా, నాకేం కాలేదు అంటూ దూరం జరిగి తన కన్నీటిని తుడుస్తుంది జానకి. లేదక్క, ఇదంతా నా వలనే, మొత్తం నా వలనే. ఇంకా ఎన్ని రోజులు ఆ వంశీ నా కోసం మీ అందరి జీవితాలతో ఆడుకుంటాడో అర్థం కావడం లేదు. నువ్వు ఈరోజు పద్మ, ఇదంతా నన్ను దక్కించుకోవడం కోసమే కదా.
ఆ రోజే వాడు చెప్పినట్టు చేసి రామ్కి విడాకులిచ్చి వాడిని పెళ్లి చేసుకొనుంటే అంటుండగా మహా చంప పగలు కొడుతుంది జానకి. చంపేస్తాను ఇంకొకసారి ఈ మాట అన్నావంటే. అలా చేస్తే మాత్రం ఈరోజు రామైనా నేనైనా ప్రాణాలతో ఉండేవాళ్ళమా? ఈరోజు నాతో అన్నమాట రామ్ దగ్గర అనకు, రామ్ కోపం నాకంటే నీకే బాగా తెలుసు అంటుంటే ఏడుస్తూ తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటుంది మహా. మహాని ఎంత పిలిచినా డోర్ తీయదు. అప్పటి వరకు తన చుట్టూ జరిగిన సంఘటనలన్నీ తలుచుకుని ఏడుస్తూనే ఉంటుంది. వంశీ ఆఖరిసారి తనతో అన్న మాటే తలుచుకుని భయపడుతూ ఉంటుంది. రాఘవ్, మనం ఈ చుట్టుపక్కల మొత్తం సెర్చ్ చేయడం మంచిది. పద్మ లేకుండా మనం రాజభవనానికి ఏ విధంగా వెళ్ళగలం? తప్పదు రామ్, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు. ఒకవేళ ఒంటరిగా నిన్ను బయటికి రప్పించడమే ఆ వంశీ ప్లాన్ అయితే వాడికి మహా కావాలి అంటే నీ ప్రాణాలు కావాలి. I don't care Raghav, Padma ఇప్పుడు ప్రమాదంలో ఉంది. అందుకోసం నేను వాడి ముందు నిలబడడానికి సిద్ధంగా ఉన్నాను. వాడి ముందు నిలబడిన క్షణం అయితే అది వాడి అంతమైనా అవ్వాలి, లేదా నాది అయినా అయ్యాలి. మరి మహారా, నీకేమైనా అయితే మహా పరిస్థితి ఏంటి? మహాకి ఏమీ కాదు, నాకు కూడా ఏమీ కాదు. మా కోసం పద్మాని ప్రమాదంలో ఉంచలేను. పద్మ నా చెల్లెలు అంటాడు. చుట్టుపక్కల అంతా సెర్చ్ చేస్తారు. కొంతసేపటికి ఇంకో సెల్ అక్కడికి దగ్గరలో దొరుకుతుంది పోలీసులకి. ఈ మొబైల్ ఎవరిది తెలుసుకోమని పంపేస్తాడు. సాయంత్రం అవుతుంది అలా, కానీ ఏమీ తెలియదు. రామ్కి కాల్ వస్తుంది రాజభవనం నుండి. ఏమంటున్నావు నానమ్మా? వెళ్తున్నాను, నేను ఇప్పుడే వెళ్తున్నాను అంటూ కంగారుగా రాఘవ్ని పిలిచి జరిగింది చెప్పి అక్కడి నుండి వెళ్తాడు రామ్. మహా, డోర్ ఓపెన్ చేయి మహా, పద్మ ఆచూకీ తెలిసింది అంటుంది రమ్య. కంగారుగా డోర్ ఓపెన్ చేస్తుంది మహా. డోర్ ఓపెన్ చేసిన మహాకి ఏడుస్తూ నిలబడుతుంది రమ్య. రమ్య, రమ్య, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ కంగారుగా చుట్టూ చూస్తుంది. అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఏమైంది చెప్పవే. పద్మ హాస్పిటల్లో ఉంది అంటుంది. హాస్పిటల్లోనా, ఏమైంది అంటూ కంగారుగా అడుగుతుంది. తెలీదు, ఎవరో కాల్ చేశారు పద్మ హాస్పిటల్లో ఉందని. అన్నయ్యకి కాల్ చేశాం, రాఘవ్ అన్నయ్యని తీసుకుని వెళ్ళారు. మరి లేటేంటి, మనం కూడా అంటుండగా రామన్నయ్య వద్దు అన్నాడు అంటుంది రమ్య. ఎవరిని బయటికి రావద్దు అన్నారు, ముఖ్యంగా నిన్ను అంటుంది. మీ ఎవరికి అర్థం కావడం లేదు రమ్య, రామ్కి కూడా ప్రమాదం ఉంది. మహారాజు అంటే రాజ్యాధికారం కాదు మహా. ప్రజలను కాపాడాలంటే మొదట రాజు తనని తాను కాపాడుకునే సత్తా ఉండాలి. అలా ఉండేవాడే అసలైన రాజు. నీ రామ్కి తనని తాను కాపాడుకోవడం వచ్చు, తన అనుకున్న వారిని కాపాడుకోవడం కూడా వచ్చు. మహారాణిగా భారీగా నీ బాధ్యత ఏడవడం కాదు, నీ మహారాజుపై నీ భర్తపై నమ్మకం ఉంచడం అంటుంటే సీతాదేవి మాటలను వింటూ ఉంటుంది ఏడుస్తూ. రామ్ ఇంకా రాఘవ్ హాస్పిటల్కి వెళ్తారు. రిసెప్షన్లో పద్మ నేమ్ అడిగి లోపలికి వెళ్తారు. రామ్ ఇంకా రాఘవ్ వెళ్ళేసరికి పూర్తిగా స్పృహలో ఉండదు పద్మ. పద్మాని చూసి ఊపిరి పీల్చుకుంటారిద్దరు. మీరేనా పేషెంట్ రిలేటివ్స్ అంటుంది నర్స్. అవును, మా చెల్లె అంటూ ఎవరు తీసుకొని వచ్చారు అని అడుగుతాడు. హాస్పిటల్లో అడ్మిట్ చేసిన పర్సన్ని చూపిస్తుంది.
హలో సార్, నేనే పద్మగారిని అంటూ ఉండగా ఎవరు నువ్వు అంటాడు రాఘవ్ డౌట్గా. అసలు పద్మ నీకెక్కడ కనపడింది, ఎవరు నువ్వు అంటాడు. నేను ఈ అమ్మాయిని కాపాడలేదు సార్, ఆ అమ్మాయే వారి నుండి తప్పించుకొని పరిగెత్తుకొని వచ్చి నాకు గుద్దుకుంది. తనను కాపాడమంటూ ప్రాధేయపడుతూ నా ముందే కళ్ళు తిరిగి పడిపోయింది ఈమె. ఇక్కడ దగ్గరలో హాస్పిటల్కి తీసుకొచ్చాను. మరి పద్మ పేరు ఇంకా నెంబర్ ఎలా తెలిసింది అంటాడు రామ్. నాకు కూడా తెలియదు సార్, కాసేపటి కిందట స్పృహలోకి వచ్చి అడిగితే ఆ మేడం ఆవిడ పేరు ఫోన్ నెంబర్ చెప్పారు అంటాడు ఆ వ్యక్తి. ఈ మధ్యలో నా ఫోన్ కూడా ఎక్కడో మిస్ అయింది సార్ అంటూ బాధపడుతూ ఉంటాడు. విచిత్రంగా చూస్తాడు అతన్ని రాఘవ్. తన దగ్గర ఉన్న మొబైల్ చూపించి ఇదేనేమో చూడు అంటూ చూపిస్తాడు. హా సార్, ఇదే నా ఫోన్, thank you sir అంటూ తన మొబైల్ తీసుకుంటాడు. మళ్ళీ ఆ ఫోన్ని తీసుకుంటాడు రాఘవ్. ఈ ఫోన్తో మాకు పనుంది, ఆ తర్వాత నీ చేతికి ఇవ్వడం అవుతుంది. సార్ నా ఫోన్తో మీకేం పని సార్ అంటూ అమాయకంగా మాట్లాడతాడు. నువ్వు చెప్పింది నిజమో కాదో, నీకు ఆ కిడ్నాపర్స్తో సంబంధం ఉందో లేదో తెలియాలి కదా, ఆ తర్వాత నీ చేతికి ఈ ఫోన్ ఇవ్వడం జరుగుతుంది. ఏంటి అంటూ ఏడుపు మొగం పెడతాడు ఆ వ్యక్తి. అయ్యో, ఈ రోజుల్లో మంచికి గుర్తింపు కూడా లేదా స్వామి, పుణ్యానికి పోతే నన్నే సమస్యల్లోకి ఇరికిచ్చేస్తున్నావే అంటూ ఏడుస్తూ ఉంటాడు బోరున. అతని ఏడుపుకి చిరాగ్గా చూస్తూ ఉంటాడు రాఘవ్. ఏయ్ ఆపు, ఏంటి అగోలా? లేకపోతే ఏంటి సార్, పొట్టకుటి కోసం ఏదైనా పని దొరుకుతుందేమో అని వెతుకుతూ ఉన్నవాడికి ఎవరో ఒక అమ్మాయి కాపాడండి అంటూ వస్తే అలా వదిలేయలేక తీసుకుని హాస్పిటల్లో చేర్పడం నా తప్ప, కాపాడిన పాపానికి నన్నే కిడ్నాపర్ని చేస్తున్నారే అంటూ ఏడుస్తాడు. అబ్బా ఆపురా అంటూ చిరాగ్గా అంటాడు రాఘవ్. ఇంతలో నర్స్ వచ్చి పేషెంట్కి స్పృహ వచ్చింది అనడంతో కంగారుగా వెళ్తారిద్దరు. ఆ వ్యక్తి కూడా వెనకే వెళ్తాడు. పద్మ దగ్గరికి వెళ్ళి హత్తుకుంటారిద్దరు. పేషెంట్ రిలేటివ్స్ మీరే కదా అంటూ వస్తారు డాక్టర్. ప్రెగ్నెంట్ కావడం వలన ఎక్కువగా పరిగెత్తడం వలన కడుపులో పిండం కొంచెం కదిలింది. ఆమెకి ఇప్పుడు 4th month, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకోసారి ఆ ప్రమాదం జరిగితే ఏదైనా జరగచ్చు అంటూ ప్రిస్క్రిప్షన్ చెప్పి వెళ్ళిపోతారు. చూసారా, ఈ మేడం గారికి నేనే గాని కనపడకపోతే ఇంకా ఏమై ఉండేదో అంటూ బాధపడతాడు. సారీ మిస్టర్ అంటూ నేమడుగుతాడు రామ్. రాజీవ్ అంటాడతను. రాజీవ్, చూడు మిస్టర్ రాజీవ్, పద్మాని కిడ్నాప్ చేయడం వలన నిన్ను కూడా అనుమానించాల్సి వచ్చింది. ఇంకా ఫోన్ చెకింగ్ జస్ట్ క్లారిఫికేషన్ అంతే అంటుంటే ఆయనది ఏమీ తప్పు లేదన్నయ్య అంటుంది పద్మ. అసలు వాళ్ళు ఎలా ఎలా వాళ్ళ నుండి తప్పించుకున్నావు పద్మ అంటాడు రాఘవ్. కారులో ఎక్కించుకొని నన్ను ఒక పాత బంగ్లా దగ్గరికి తీసుకుని వెళ్ళారు. అందరూ బయటికి వెళ్ళిన తర్వాత నాకు చాలా భయం వేసిందన్నయ్య. ఆ తర్వాత ఎవరో రాబోతున్న సౌండ్ రావడంతో తలుపు వెనక దాక్కుని పక్కనే ఉన్న ఒక కర్రతో కొట్టడంతో అతని అరుపుకి మిగిలిన వాళ్ళు కూడా వచ్చారు. అదే అదనుగా డోర్ లాక్ చేసుకుని బయటపడ్డాను అంటూ జరిగింది చెప్పి ఏడుస్తుంది. పద్మాని గుండెలకి హత్తుకొని ఓదార్చాడు రామ్. ఇంత ధైర్యం ఎలా చేయగలిగావు పద్మ, అంత భయంలో కూడా? నా భయం నాకు ఏమైనా అవుతుంది కాదన్నయ్యా, నా ద్వారా వంశీ నిన్ను మహావదిని తన దగ్గరికి రప్పించుకుంటాడేమో అని. నాకు తెలుసు, నా కోసం మీరు ఏదైనా చేస్తారు, అలా జరగకూడదని అంటుంది. పద్మ నుదుటిన ముద్దు పెట్టుకుని పద్మకి ధైర్యం చెప్తూ ఉంటాడు.
జానకి వదిన అంటూ రాఘవ్ని చూస్తుంది. జానకి కూడా బాగుంది అంటాడు. ఈయన వల్లే నేను మీ ముందున్నానన్నయ్య, ఈయనది ఏ తప్పు లేదు అంటుంది పద్మ. సరే నేను చూసుకుంటానంత. రామ్, మనం పద్మాని రాజభవనానికి తీసుకుని వెళ్ళడం మంచిది, అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. సార్ మీరు వెళ్ళిపోతే నా ఫోను? అసలే పని వెతుక్కుంటూ వచ్చాను, మా ఇంట్లో అందరూ నాతో మాట్లాడకపోతే కంగారు పడతారు. అన్నయ్య ఆయనకి ఇందులో ఎలాంటి సంబంధం లేదు, ఆయన ఫోన్ ఇచ్చేయండి అంటుంది. రామ్ కూడా రాఘవ్ని ఫోన్ ఇవ్వమని అంటాడు. సరే అంటూ రాఘవ్ ఫోన్ ఇచ్చేస్తాడు. ఏమనుకోవద్దు రాజు, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరిని నమ్మే స్థితిలో లేం, అందుకే అంటాడు రామ్. నేను అర్థం చేసుకోగలను సార్, ఆడపిల్ల ప్రమాదంలో ఉంటే ఎవరైనా ఇలానే ఆలోచిస్తారు సార్ అంటాడు. ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నవాడిని నేను అర్థం చేసుకోగలను. ఇంక నేను వెళ్తాను సార్, ఏదైనా పని చూసుకోవాలి, అమ్మ మందులు కూడా అయిపోయాయి, తీసుకుని వెళ్ళాలి. ఏదైనా పని దొరికితే అలా ఇంటికి వెళ్ళిపోతాను అంటూ వెళ్ళిపోతుంటే ఒక్క నిమిషం రాజీవ్ అంటాడు రామ్. రామ్ జోబులో కొంత డబ్బు తీసిస్తాడు. వీటితో అమ్మకి మందులు తీసుకుని వెళ్ళు, రాత్రి రాత్రి అయిపోవస్తుంది, ఇప్పుడు ఇంకా ఏం పని దొరకదు. లేదు సార్, కష్టపడకుండా వచ్చే సొమ్ము నాకొద్దు సార్, నేను పని కోసం తిరుగుతున్నాను, బికారిని కానీ చేసిన సహాయానికి డబ్బు తీసుకునేవాడిని అయితే కాదు సార్. ఈ రోజుకున్న మందులు అమ్మకి చాలు, రేపు ఏదైనా పని దొరుకుతుంది, వాటితో అమ్మకి మందులు కొంటాను, ఇంక వెళ్తాను సార్ అంటూ వెను తిరుగుతాడు. ఆ వ్యక్తిలో మానవత్వం ఇంకా నిజాయితీ నచ్చుతుంది రామ్కి. పోనీ ఈ డబ్బులు నువ్వు నీ పనికే తీసుకో. వెనక్కి తిరిగి ఆశ్చర్యంగా చూస్తాడు రాజీవ్. రేపటి నుంచి నువ్వు రాజభవన్లో పనిచేస్తున్నావు, రేపు సింహగిరికి రా, అక్కడ నీకు తగిన పని నీకు ఇవ్వబడుతుంది. రామ్, నువ్వేమంటున్నావు? ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంత త్వరగా మనం ఒకరిని నమ్మలేం. రోడ్డు పైన ఒక అమ్మాయి కాపాడాడంటే మనకెందుకో వచ్చిన గోల అనుకోకుండా కాపాడిన మానవత్వం మాత్రమే కాకుండా ఊరికినే వచ్చిన డబ్బులు వద్దు అంటూ చెప్పిన అతని సెల్ఫ్ రెస్పెక్ట్ చూస్తేనే తెలుస్తుంది కదా రాఘవ్, రాజీవ్ ఏంటి అని. ఇంతకన్నా నమ్మడానికి ఇంకేం కావాలి? నువ్వు రేపురా అంటూ డబ్బులిచ్చి పద్మాని తీసుకుని వెళ్ళిపోతాడు రామ్. రాఘవ్ కూడా వెళ్ళిపోతాడు అక్కడి నుండి. వెనకే రాజీవ్ కూడా వెళ్ళిపోతాడు. పద్మ రాగానే అందరూ కంగారుగా పరుగును వెళ్ళి హత్తుకుంటారు. పద్మ ముందు చేతులు జోడించి నిలబడుతుంది మహా. సారీ, ఇదంతా నా వలనే, కేవలం నా వలనే మీదంతా ప్రమాదంలో పడుతున్నారంటే సారీ పద్మ అంటూ ఏడుస్తుంది. చేతులు కిందికి దించుతుంది పద్మ. వదిన, ఏం చేస్తున్నావు నువ్వు? ఒకవేళ మిమ్మల్ని ఈ ఇంటి గౌరవాన్ని కాపాడుకోవడానికి నా ప్రాణాలే ఇవ్వాల్సి వచ్చినా సంతోషంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, అది మా కర్తవ్యం. కానీ నీ కడుపులో పసికందు ప్రాణాలు పోగొట్టి ఆ పాపం మూట కట్టుకునే పరిస్థితికి తీసుకుని వచ్చాను. రామ్ నన్ను తీసుకుని వచ్చినప్పుడు నేను ఆయన వెంట రాకుండా ఉంటే ఈరోజు ఇలా జరగకుండా ఉండేదే అంటూ ఏడుస్తుంది. ఆ వంశీ అన్నది చేస్తాడు అంటూ రామ్ ముందుకెళ్ళి నిలబడుతుంది. రామ్, మనం ఇక్కడి నుండి దూరంగా వెళ్ళిపోదాం, మనం ఎక్కడున్నది ఎవరికీ తెలియని చోటుకి వెళ్ళిపోదాం అంటుంది.
అదే చేస్తే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుందంటే అలానే చేద్దాం అంటూ మహాని శాంతపరచాలని చూస్తాడు రామ్. కానీ నీకు నిజంగా నమ్మకం ఉందా మహా, అలా జరుగుద్దని అంటూ మహా కళ్ళలోకి సూటిగా చూస్తాడు రామ్. నువ్వందరినీ వదిలి ఢిల్లీ వెళ్ళావు, ఏమైంది? గౌతమ్ వర్మ ద్వారా తెలుసుకున్నాడు. మనం ఇండియా వదిలి వెళ్తాం, అప్పుడు ఇంకొకరి ద్వారా మనల్ని చేరుకోలేడని నమ్మకం ఏంటి అంటే ఈ సమస్యకి పరిష్కారమే లేదంటున్నారా రామ్? ఉంది అంటాడు రామ్. పరిష్కారం ఉంది, పరిష్కరించే పనిలోనే నేను ఉంటున్నాను. ఇకపై నీ వరకు వచ్చిన నీ నీడ కూడా తాకనివ్వని వాణ్ణి. నీ రామ్పై నమ్మకం ఉంచి నీలో భయాన్ని వదిలే మహా. కానీ నా భయం మీ గురించే రామ్, ఆ భయాన్ని వదిలే అంటుంది. నాకేం కాదు, నిన్ను నా నుండి ఆ యముడే వచ్చి దూరం చేయలేడు అంటూ మహా కళ్ళ వెంట వచ్చే కన్నీటిని తుడిచి తన గుండెలకి హత్తుకుంటాడు రామ్. అర్ధరాత్రి కావడంతో అందరూ ఎవరి గదుల్లో వారు నిద్రపోతారు. మనసులో మహా ఇంకా మదన పడుతూనే ఉంది. మహాను తన గుండెలపై హత్తుకొని కళ్ళు మూసుకొని రామ్ కూడా వంశీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. రామ్, నాకు మీపై నమ్మకం ఉంది, కానీ మీకేమైనా అయితే అది చూసి బ్రతికే శక్తి నాకు లేదు అనుకుంటూ ఏడుస్తూ కళ్ళు మూసుకుంటుంది. అలానే రామ్ గుండెలపై. ఇద్దరూ నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటారు. మరుసటి రోజు అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మహా రెడీ అయి రూమ్లో కూర్చుని ఉంటుంది ఆలోచనలతో. చంద్రశేఖర్ ఇంకా రాజేశ్వరి గదికి వస్తారు. ఇద్దరిని చూసి లేచి నిలబడుతుంది. మహా, నీతో మాట్లాడాలని వచ్చాం అంటూ ఉండగా రామ్ కూడా ఫ్రెష్ అయ్యి వస్తూ ఉంటాడు. చెప్పండి నాన్న అంటుంది. మహా, ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు కాలేజీకి వెళ్ళడం కరెక్ట్ అంటావా అంటాడు చంద్రశేఖర్. అవును మహా, ఆ వంశీ సరైన సమయం కోసం ఎదురు చూస్తున్నాడు. నువ్వు కాలేజీకి వెళ్తే అక్కడ కానీ మార్గంలో అయినా ఏదైనా ప్రయత్నిస్తే అంటూ రామ్ని చూస్తారిద్దరు. ఒక్కసారి జానకి పడిన కష్టాలు చాలు, ఇప్పుడు మళ్ళీ మహా అవే కష్టాలు పడితే చూసే ధైర్యం మాకు లేదు అంటూ కన్నీరు పెట్టుకుంటుంది రాజేశ్వరి. అత్తయ్య, మీ రామ్పై నమ్మకం ఉంచండి. మహా దూరం అయితే రామ్ బ్రతకలేడు, అది మీ అందరికీ తెలుసు. మహాకు మాత్రమే కాదు, మనలో ఇంకెవరికి ఏమీ కాదు, అలానే నేను మీకు మాటిస్తున్నాను అంటాడు రామ్. నీపై మాకు పూర్తి నమ్మకం ఉంది రామ్, కానీ తల్లిదండ్రులు కదా, అందుకే ఈ భయం. అర్థం చేసుకోగలను అత్తయ్య, కానీ మీరు నిశ్చింతంగా ఉండండి, ఏం కాదు అంటూ ధైర్యం చెప్పి వాళ్ళని పంపేస్తాడు. మహా, మనం కూడా వెళ్దామా, అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. సరే అన్నట్టు తలూపుతుంది మహా. రామ్ ఇంకా మహా ఇద్దరు కిందికి దిగుతూ ఉంటారు. ఇంతలో కొంత దూరంలో మేనకా కంగారుగా మాట్లాడడం గమనిస్తారు ఇద్దరు. ఇద్దరు దగ్గరికి వెళ్తారు. మేనకా మాటలు వినపడతాయి ఇద్దరికి. వంశీ, నువ్వు ఎంత ప్రయత్నించినా మహాని నువ్వేమీ చేయలేవు. ఒకవేళ రామ్ ఇంకా మహా నాన్నపై కేసు వెనక్కి తీసుకోకపోయినా ఏమీ పర్వాలేదు. అది నీలాంటి వాడికి సహాయం చేసినందుకు నాన్నకు పడిన శిక్ష అనుకొని భరిస్తాం. కానీ మహాకి కానీ ఈ కుటుంబానికి కానీ ప్రమాదం అని అనిపించే ఏ ఒక్క పని నేను చేయను. నీ కుట్ర ఎప్పటికీ నెరవేరదు అంటూ కాల్ కట్ చేస్తుంది అసహనంగా.
అక్క ఏమైంది అంటుంది మహా. షాక్ అయి వెనక్కి తిరిగి ఇద్దరిని చూస్తుంది. అక్క ఎవరితో అంత కోపంగా మాట్లాడుతున్నావు? కంగారుగా, అది ఎవరు లేరు మహా, ఏదో రాంగ్ కాల్, ప్రతిసారి కాల్ చేసి విసిగిస్తున్నారంతే, ఇంకా ఏమీ లేదు. రామ్ మహా ఒకరినొకరు చూసుకుంటారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.